ఢిల్లీలో ఒక తెలుగువాడికి దక్కిన అరుదైన అవకాశం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా మహాదేవపురానికి చెందిన డాక్టర్ పి విజయ్ కుమార్కి దక్కిన అరుదైన అవకాశం. జూన్ ఇరవై ఒకటిన ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఢిల్లీలో బీజేపీ కేంద్రీయ ప్రధాన కార్యాలయంలో యోగా క్లాసులు చెప్పమని ఢిల్లీలో ఉన్న బీజేపీ ప్రాంతీయ ప్రధాన కార్యాలయం నుండి డాక్టర్ విజయ్ కుమార్కి పంపిన లెటర్. ఢిల్లీలో బీజేపీ కేంద్రీయ ప్రధాన కార్యాలయంలో యోగా క్లాసుల ద్వారా ఆరోగ్యాన్ని ఎలా పెంపొందించుకోవాలి, అనారోగ్యం కలిగినప్పుడు ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో అన్న దానిపైన సుదీర్ఘ వ్యాఖ్యానం చేసిన మన తెలుగువాడు doctor P Vijay Kumar. Doctor P Vijay Kumar సొంత ఊరు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా మహాదేవపురం. డాక్టర్ పి విజయ్ కుమార్ విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న స్కూలు శారదా విద్యానికేతన్. వైద్య రంగంలో ఫిజియోథెరపీ పూర్తి చేసిన కాలేజీ టీజీ వెంకటేష్ కాలేజ్. హైదరాబాద్లో ఉన్న ప్రముఖ సినీ నటి నటులకు మరియు రాజకీయ నాయకులకు, పారిశ్రామికవేత్తలకు ఫిజియోథెరపీ వైద్య సేవ అందిస్తూ వారి ఆరోగ్యాన్ని ఏ విధంగా అదుపులో ఉంచుకోవాలో, ఆరోగ్యంగా ఎలా ఉండాలో అని ఫిజియోథెరపీ వైద్య సేవలు అందిస్తున్న doctor P Vijay Kumar. Doctor Dadasaheb Phalke award పొందిన ప్రముఖ దర్శకుడు కె విశ్వనాథ్ గారికి చాలా కాలం వరకు ఫిజియోథెరపీ వైద్య సేవలు అందించారు. దర్శకుడు నటుడు మురళీమోహన్ గారికి, అలాగే సినీ రంగంలో తన సత్తా చాటుకున్న హీరోయిన్ లేడీ బాస్ విజయశాంతి గారికి మరియు సాంస్కృతిక సినిమా రంగానికి, కళారంగానికి సహాయ సహకారాలు అందిస్తున్న దైవ సమానులైన లాంకే చైర్మన్ శ్రీ సారిపల్లి కొండలరావు గారికి, హైదరాబాద్ రక్షణ శాఖ తయారీ కేంద్రంలో కీలక పాత్ర పోషించిన ఎస్ఈసి ఇండస్ట్రీస్ అధినేత పితృ సమానులైన శ్రీ డి విద్యాసాగర్ గారికి ఫిజియోథెరపీ వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ పి విజయ్ కుమార్.